ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బొగ్గు కుంభకోణం తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు రేపుతోంది. సైట్ విజిట్ నిబంధనపై brs ఆరోపణలకి భట్టి విక్రమార్క కౌంటర్ ఇచ్చారు. brs హయాంలో నైని బ్లాక్ టెండర్లో సైట్ విజిట్ అన్న నిబంధన ఉంటే చూపించాలంటూ హరీష్ రావుకి సవాల్ చేశారు. ఇదే అంశంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా క్లారిటీ ఇచ్చారు.
సైట్ విజిట్ నిబంధనపై తెలంగాణలో రాజకీయ రచ్చ ఇప్పట్లో ఆగేలా లేదు. brs హయాంలోనే ఉందని అధికార పార్టీ నేతలు చెప్తుంటే సైట్ విజిట్ అన్న నిబంధన ఉంటే చూపించాలని brs నేతలు సవాల్ చేయడంతో మాటల యుద్ధం కొనసాగుతోంది. కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందే సైట్ విజిట్ నిబంధన ఉందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. అందుకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా చూపించారు.
Coal India, Government of India, public sector undertaking వాళ్ళే టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి పంపించారు. Site visit is mandatory and the bidders are required to upload a certificate issued by the in-charge officer of site. ఇది రెండు వేల పద్దెనిమిదిలో. Same Central Mine Planning and Design Institute, September two thousand twenty one.
Site visit certificate పై భట్టి విక్రమార్క అబద్ధం చెప్పారన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. brs హయాంలో నైనీ బ్లాక్ టెండర్లలో సైట్ విజిట్ సర్టిఫికెట్ ఉందా అని ప్రశ్నించారు.
brs టైంలో కూడా నైన్ ఈ బ్లాక్ టెండర్ పిలిచినాం. brs పిలిచినప్పుడు నైన్ ఈ బ్లాక్ టెండర్లో సైట్ విజిట్ సర్టిఫికేట్ ఉందా? ఉంటే బయట పెట్టు. brs టైంలో వచ్చిందంటున్నావు కదా, మరి brs హయాంలో నైన్ ఈ బ్లాక్ టెండర్ పిలిచినప్పుడు సైట్ విజిట్ సర్టిఫికేట్తో మేము పిలిచినామా? ఉంటే బయట పెట్టు. లేదు, మీరు పెట్టింది ఇప్పుడు.
ఇదే అంశంపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా క్లారిటీ ఇచ్చారు. కోల్ ఇండియాలో కూడా సైట్ విజిట్ అమల్లో ఉందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. సైట్ విజిట్ అనేది సెల్ఫ్ డిక్లరేషన్ అని, లేకపోతే జియో ట్యాగింగ్ లో విజిట్ చేశామని సర్టిఫికెట్ పెట్టొచ్చన్నారు. సింగరేణిలో కూడా తప్పకుండా నిబంధనలు మారుస్తామన్నారు కిషన్ రెడ్డి.
సైట్ విజిట్ అనేటువంటిది self sufficient self declare certificate ఇవ్వచ్చు ఒకటి, లేకపోతే జియో ట్యాగింగ్ చేసి నేను విజిట్ చేశానని చెప్పొచ్చు. రెండు రకాలుగా పెట్టవచ్చు. తప్పకుండా సింగరేణిలో కూడా ఆ నిబంధనలు మారుస్తాము. సైట్ విజిట్ కంపల్సరీ అయినటువంటిది సింగరేణి మేనేజ్మెంటే ఇవ్వాలనేటువంటి సర్టిఫికెట్ కంపల్సరీ అనేటువంటిది లేకుండా చేస్తాము.
సైట్ విజిట్ నిబంధనపై brs కాంగ్రెస్ నేతల మధ్య డైలాగ్ వార్ కంటిన్యూ అవుతుండగా టెండర్ల రద్దుపై నివేదిక వచ్చిన తర్వాత కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి.